Hi friends, welcome back to my channel. చాలా డేస్ తర్వాత అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో వీడియో అయితే బాగుండిద్ది అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే ఉండిద్ది, చూసేయండి. సో ఈరోజు మేమైతే ఫైనల్లీ అనుకోకుండా అయితే ఒక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అంటే చాలా డేస్ నుంచి అయితే ఉంది మొక్కుబడి, కానీ ఈరోజే వెళ్ళాలి అని అయితే అనుకోలేదు. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. మా ఫ్యామిలీ మెంబర్సేనండి, నేను మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలతో అయితే వెళ్తున్నాము. ఫైనల్లీ వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. మేము వచ్చింది ఎక్కడికి అనేది అయితే శ్రీశైలం అండి. సో శ్రీశైలం ఎంటర్ అయిపోయాము. అంటే ఇది పాలధార పంచదార అంటారు కదా, సో అక్కడండి ఇది. ఈ చిన్న క్లిప్ అయితే అలా తీశాను, బస్సులో వెళ్తా ఎందుకో బాగుంది అనిపించింది, సో అలా తీశాను. ఫైనల్లీ వచ్చేసామండి శ్రీశైలం దగ్గరికి అయితే. చూసారు కదా, ఇదే మనం బస్ స్టాండ్కి వెళ్ళే దారి. సో ఇక్కడ ఇంకా ఆపితే బస్సు, అలా చిన్న క్లిప్ అయితే తీశాను. ఫైనల్లీ మనం అయితే రూమ్ తీసుకోవాలి అని చెప్పి అయితే రూమ్ తీసుకోవటానికి అయితే వచ్చేసాము. ఏదైనా పిల్లలతో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, సో అందుకని చెప్పి అయితే మేమైతే రూమ్ అయితే తీసేసుకున్నాము. 155 అయితే రూమ్ అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, ఇంకా అలా అక్కడ రూమ్ అయితే తీసుకొని కీస్ అయితే తీసుకొని అయితే రూమ్కి అయితే వచ్చేసాము. చిన్నగానే ఉందండి రూమ్ అయితే, మామూలుగా ఒక బెడ్ చిన్నగానే ఉంది రూము, కానీ బాగుందండి. సో ఇంకా అలా రూమ్ తీసుకొని ఒక 2 అవర్స్ రెస్ట్ అయితే తీసేసుకొని ఇంకా సాయంత్రం గుండు చేపించుకొని అలా చూసొద్దాంలే అని చెప్పి అయితే బయటకు అయితే వచ్చాము. సో నేను వస్తుంటే ఇవన్నీ అయితే ఎంత మంచిగా అనిపించినాయోనండి. ఇవన్నీ ఏదో మూలికలు ఆకులు అవన్నీ అయితే మంచిగా అనిపించినాయి. సో ఇంకా అలా తీసి ఆ చిన్న క్లిప్ కూడా అయితే యాడ్ చేశాను. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసి ఇక్కడ గుండు చేయించుకోవడానికి అయితే మా హస్బెండ్ మా బాబు గుండు చేయించుకోవడానికి అయితే టోకెన్ అయితే తీసేసుకున్నారు. ఈచ్ వన్ 40 రూపీస్ ఏమో తీసుకున్నారండి. సో ఇంకా అలా తీసుకొని ఇంకా ఫైనల్లీ గుండు చేపిద్దామని అయితే లోపలికైతే వచ్చేసాము. ఖాళీగా ఉందండి, అంత రష్ ఏం లేదు. ఇంకా ఒక 2 మంత్స్ కనుక ఉంటే బాగా రష్ ఉండేది. సో ఇంకా మా హస్బెండ్ అయితే చేపించుకొని వచ్చి మా పాపకైతే చేపిస్తున్నాడు. సో నేను చేపిద్దాము అంటే నాకైతే మంచిగా ఉండడు, ఏడుస్తూ ఉంటాడు. సో ఇంకా అందుకని చెప్పి అయితే మా హస్బెండ్ వచ్చేంతవరకు అయితే సైలెంట్గా కూర్చొని మా హస్బెండ్ చేయించుకొని వచ్చిన తర్వాత అయితే మా హస్బెండ్ కూర్చోబెట్టుకొని చేపిస్తున్నాడు. మా హస్బెండ్కి బాగా కనెక్ట్ అవుతాడండి మా బాబు మటుకు. సో నా దగ్గర ఉంటే ఒకటే ఏడిచి గోల చేస్తాడు. సో వాళ్ళ నాన్న కనుక ఉన్నట్లయితే ఎంత మంచిగా ఉంటాడో. సో ఇంకా అలా మా హస్బెండ్ వచ్చిన తర్వాత అయితే చూడండి ఎంత చక్కగా కూర్చొని చేయించుకుంటే భలే ముద్దొచ్చాడండి. అదే ఇలా నా దగ్గర కూర్చోబెట్టుకుంటే అస్సలు ఉండడు, ఏడుస్తూ ఉంటాడు, వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని. సో ఇంకా వాళ్ళ నాన్న దగ్గర అయితే మంచిగా చేయించుకొని ఫైనల్లీ గుండు కూడా అయితే చేయించుకొని ఇంకా అలా వెళ్తుంటే పాతాళ గంగ స్నానం చేసొద్దామని అలా వెళ్తుంటే ఇక్కడైతే మాకు ఇదైతే కనిపించింది. ఇది చాలా తక్కువ అండి దొరకటం. సో ఇంక ఇక్కడ కనిపిస్తే అయితే ఒక పీస్ అయితే తీసుకుంటున్నాము. సో ఈ పేరు మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీరు గనక కనుక్కోలేకపోతే నేనైతే చెప్పేస్తాను. సో ఇంకా అలా ఈ చిన్న పీస్ అయితే తీసుకొని ఇంకా దాని మీద అయితే చిన్న కొంచెం లైట్ షుగర్ అయితే వేయించాను. ఎందుకంటే ఇప్పుడు స్వీట్ ఉండదు కదా, అందుకని చెప్పి అయితే సమ్మర్లో అయితే స్వీట్ ఉండిద్ది ఇది. సో ఇంక ఇప్పుడైతే స్వీట్ ఉండదు కదా, సో అందుకని చెప్పి అయితే ఇంకా అలా షుగర్ అయితే కొంచెం యాడ్ చేయించాను. షుగర్ లేకపోతే అసలు తినలేము. ఇంకా అలా తినేసి ఫైనల్లీ ఇంకా పాతాళ గంగకి స్టెప్స్ అయితే దిగుతున్నాము. స్టెప్స్ దిగుతుంటే మామూలుగా కాళ్ళు నొప్పులు అయితే లేవండి. ఇంకా అలా చిన్నగా కూర్చుంటా అలా కాసేపు కూర్చొని అలా కాసేపు దిగి అయితే ఇంకా అలా ఫైనల్లీ వెళ్ళాము. సో ఇంక ఇక్కడ గంగలోకి అయితే దీపం మొత్తం అయితే తీసుకొని గంగ దగ్గర కనకదుర్గమ్మ తల్లి అయితే ఉంటుంది. సో వాటర్ అయితే కనకదుర్గమ్మ తల్లి దగ్గరకైతే వచ్చేసాయండి. ఎంత మంచిగా అనిపించినాయో హెవీ వాటరు. సో ఇంకా అలా అక్కడ పూజ చేసుకొని ఇంకా ఫైనల్లీ రూమ్కి అయితే వెళ్ళేసి నైట్ భోజనం చేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే ఇంకా బొట్టు పెట్టించుకొని వెళ్తున్నాము. సో మా అదృష్టం ఏంటో అనండి, అనుకోకుండా వచ్చినా కానీ ఎంత మంచిగా అనిపించిందో. సో ఇంక ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే శివయ్యకి ఇష్టం కదా, సో ఆకు అయితే తీసుకున్నాము. ఆకు పూలు అవైతే తీసుకున్నాము. సో ఇంక తీసుకొని ఇంక ఫైనల్లీ వచ్చేసామండి దగ్గరికైతే. సో ఇక్కడ వస్తుంటే అప్పుడే రథం ఉంటుంది కదండి, సో ఆ రథం ఊరేగించడానికైతే ప్రిపేర్ చేస్తున్నారు. సో కోలాటం వేసేవాళ్ళు 3 స్టెప్స్ పడా ఉన్నారు. సో ఎంత మంచిగా అనిపించిందో, వాళ్ళు సేమ్ శారీస్ కట్టుకొని, చిన్నపిల్లలు అయితే సేమ్ ఫ్రాక్స్ వేసుకొని బాగుంది. సో ఇంకా అలా చిన్న క్లిప్ అయితే తీశాను. సో మేము వెళ్ళేటప్పుడు అయితే రథం అంతా డెకరేషన్ చేస్తా రెడీ చేస్తున్నారు. సో ఈలోపు మేము దర్శనం చేసుకొని కూడా అయితే రావచ్చులే అని ఇంకా అలా కొబ్బరికాయ అయితే తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇంకా అలా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఈ రథం చూద్దాంలే అని చెప్పి అయితే వెళ్ళి వచ్చాము. ఇంకా ఫోన్స్ అయితే లోపలికి ఎలవలేవు కదా, ఫోన్స్ అక్కడ లాకర్లలో పెట్టేసి ఇంకా వచ్చామండి. వచ్చేసరికి బయటకైతే తీశారు, అప్పుడే పూజ చేస్తున్నారు. సో ఇంకా ఆ పూజ చూసుకొని కోలాటం వేసే వాళ్ళని చూసుకొని కాసేపు కోలాటం చూసి, చిన్నపిల్లలు వేస్తున్నారండి, అసలు ఎంత మంచిగా వేస్తున్నారో. సో అందరూ సేమ్ శారీస్ సేమ్ డ్రెస్సెస్ భలే వేసుకున్నారు. సో ఇక్కడ ఓన్ వాయిస్ ఇద్దాము అనుకున్నా, కానీ వీళ్ళు సాంగ్ పెట్టుకొని వేస్తున్నారు. సో ఇంకా సాంగ్ పెడితే మళ్ళీ కాపీరైట్ వస్తుంది అని చెప్పి అయితే ఇంకా సాంగ్ అయితే పెట్టకుండా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో చూసారు కదా ఎంత మంచిగా అనిపించిందో. అసలు ఇది 1 మంత్కి ఒకసారి అంటే ఇలా ఊరేగిస్తారు, కానీ మా అదృష్టం ఏంటంటే ఈరోజు మేము వచ్చిన రోజే ఇలా ఊరేగిస్తుంటే ఎంత బాగా అనిపించిందో, మంచిగా దర్శనం అయింది. సో దర్శనం కూడా ఫ్రీగా ఉందండి. సో హాఫ్ అన్ అవరే పట్టింది మాకైతే దర్శనం. సో ఇంకా అలా దర్శనం చేసుకొని ఇంక ఇలా రథం ఊరేగిస్తుంటే కూడా చూసుకొని ఇంకా ఫైనల్లీ ఇంకా కాసేపు ఉండేసి మధ్యాహ్నం కూడా అన్నం తినేసి ఇంకా రూమ్ నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఊరికైతే బయలుదేరిపోతున్నాము. సో చూసారు కదా, ఇది అండి మేము ఇక్కడ రూమ్ తీసుకుంది. ఎంత మంచిగా ఉందో ఇక్కడైతే రూమ్స్ అయితే భలే నీట్గా ఉన్నాయి, బాగుందండి. సో ఎవరైనా పిల్లలతో వచ్చినప్పుడు రూమ్ తీసుకోండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది.
ఇంకా రూమ్కి మాకు రూమ్కి బస్ స్టాండింగ్కి దగ్గరేనండి. సో ఇంకా అలా బస్ స్టాండింగ్కి అయితే వచ్చేసాము. మా బస్సు వచ్చేసి 2కు ఉంది. సో ఇంకా అంతసేపు కూర్చోలేము కదా అని చెప్పి అయితే మేము వేరే బస్ కూడా ఎక్కి వెళ్దాంలే అని అయితే ఉన్నాము. సో ఇక్కడ మా బాబుకి ఈ పప్పీ అయితే కావాలంట. సో ఇది బస్ స్టాండ్లో అయితే చిన్నగా ఎంత క్యూట్గా ఉందో, సో అది కావాలి అని ఏడ్చాడు. ఇంకా ఫైనల్లీ బస్ అయితే ఎక్కినా కూడా అటే చూస్తున్నాడు పప్పీ కల్లే. ఇంకా ఫైనల్లీ ఇక్కడ పామురాలు అయితే మంచిగా కనిపించాయండి. ఇవేదో వాకింగ్ చేస్తూ ఏదో రన్నింగ్ రేస్ పెట్టుకున్నట్లు నడుస్తున్నాయి. సో చూసారు కదా, మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.
అలానే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Bye friends.